భవతీ భిక్షాందేహి. కొంచెం బియ్యం ఉంటే పెట్టండి నాయనా.
ఆ స్వామి, లోపలికి రండి. అక్కడ డబ్బాలో ఉన్నాయి బియ్యం, అవి కొన్ని పోసుకొని వెళ్ళండి.
ఈ కాలంలో ఇంత మంచి వాళ్ళున్నారా?
అయ్యో స్వామి, నేను కొన్నే పోసుకోమని చెప్పినా కదా. నువ్వు భలే ఉన్నావు స్వామి, కొన్ని పోసుకోమంటే మొత్తం పోసుకున్నావు కదా. నీకు కొన్ని ఉంచుతాను తీ.
పైన మొత్తం జుట్టు ఊడిపోతుంది, ముందల మొత్తం పొట్ట పెరిగిపోతుంది. వెళ్ళి డాక్టర్కి చూపించుకోవాలి లయా.
డాక్టర్కి ఎందుకు చూపిస్తావు? నేను ముందే పెద్ద ప్లాన్ చేస్తుంటే.
ఏం ప్లాన్ చేస్తున్నావే?
బట్టతల రావాలని షాంపూలో మందు కలుపుతున్నా, పొట్ట రావాలని అన్నంలో మందు కలుపుతున్నా.
ఎందుకు కలుపుతున్నావే?
అమ్మా, నువ్వు ముందే రసకుడివి, వెనకాల బట్ట ముంగట పొట్టొస్తే ఏ అమ్మాయి దేకదని నా జాగ్రత్తలో నేనుంటున్నా అమ్మా.
అన్న, ఆ కేసు డబ్బులు ఏదైనా కొట్టడానికి కోసం చాలా భయంగా ఉందన్న, ప్లీజ్ అన్న కాపాడినా.
వానికేందిరా భయపడేది?
గొడవలు వద్దన్న, వాడిని మనం కొట్టలేమన్నా, ఏదైనా సమస్యగా మాడుకుందాం, ప్లీజ్ అర్థం చేసుకోనా.
సరిదా, ఇటు వచ్చి కూర్చో.
A few minutes later.
రే నానిగాడేట్రా? లేడు, ఇప్పుడే పోయినట్టున్నాడు రా. రే ఇద్దరు కలిసి నాటకాలు ఆడతారా? నాటకాలు ఆడాల్సిన అవసరం నాకేముందిరా, ఉంటే చెప్తా కదా.
నువ్వున్నే చెప్పలేరా, వాడు పిల్లకి నీకు బంచికి
బంచికేందిరా?
ఏ తీరా, వాళ్ళు లేనప్పుడు గోడలు దుక్కిన వీడియో ఉన్నాయి చూపించానా? అయినా ఇన్ని నాకెందుకు?
తమ్ముడు నాని, నన్ను నమ్మవేంట్రా నువ్వు? వాడెవడో చెప్పిన మాట వింటువేంద్రా? నన్ను నమ్మురా, నేను చెప్పేది కూడా వినరా.
నానిగా ఏడుండవా?
నా పిల్లల దగ్గర పెట్టుకుంటావరా?
నా సీక్రెట్ బయట పెడతావురా?
నా లక్కీరా.
నా పిల్లలు వదిలేరా, నా సీక్రెట్ రా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అరే రోజంతా టీవీ ముందు కూర్చోపోతే అమ్మకి ఏదైనా హెల్ప్ చేద్దామని లేదు. అమ్మా సైలెంట్ గా ఉంటే మేనేజర్లు అంతా లైన్ లో ఉన్నారు, ఇంటర్వ్యూ నడుస్తుంది. పొద్దున్న నుంచి అరుస్తున్నా అంగట పోయి టమోటాలు తీసుకురారా అని. వీడికి ఆ టీవీ చూడనే సరిపోయింది. సార్ యాక్చువల్లీ రాత్రి అంతా నిద్రపోయేది తెలుసు కానీ ఆ దుప్పట్లు ఎవరు మడతేస్తారు? మీ నాయన మడతేస్తాడా? సారీ సార్ యాక్చువల్లీ అరే ఆ మోటార్ ఆపరా, ట్యాంక్ నిండిపోయింది. వీడికి ఎన్నిసార్లు అరిచినా నా మాట వినిపింది కానీ ఆ టీవీలో సినిమాలు చూడమంటే 24 గంటలు చూస్తాడు.
సారీ బాబు, your rejected.
మీకు దండం పెడతాను, ఏదో ఉద్యోగం ఉండి చిమ్మే జాబ్ అయినా పర్లేదు, బాత్రూమ్ లోనే కడిగేస్తాను సార్. డిగ్రీలో అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయినావు, నీకెలా ఇవ్వాలి జాబు? సార్ నేను డిగ్రీ చదివేటప్పుడు ఒక ట్రెండ్ వచ్చింది సార్, నా వీడియో విజయ్ దేవరకొండ కామెంట్ చేస్తే చదువుతా అన్నాను సార్. ఆయన ఏమో కామెంట్ చేయలేదు, నేను చదవలేదు సార్. కామెంట్ చేస్తుండొచ్చు కదా విజయ్ అన్న. ఏమండి మన చుట్టాలు బస్ స్టాండ్కి వచ్చినారు, కాస్త ఎక్కించుకోరండి. మీ సైడ్ వాళ్ళ మా సైడ్ వాళ్ళ? మా సైడ్ వాళ్ళే. ఏమన్నా సత్రం అనుకుంటున్నా? ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి? ఎవరు రావడం లేదు, అట్ట బొమ్మను. పాపం మా చెల్లి సెలవులకు వస్తానంటే ఎలా రావద్దు అనేదండి. అరే రాని, ఆ పిల్లకు మాత్రం ఎవరన్నారు చెప్పు.